ఉత్పన్న ఏకాదశి కథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ నెల 15వ తేదీ అత్యంత పవిత్రమైన ఉత్పన్న ఏకాదశి. పైగా కార్తీక శనివారం ఉత్పన్న ఏకాదశి మహిమాన్వితమైన రోజు. కార్తీక బహుళ ఏకాదశినే ఉత్పన్న ఏకాదశి అంటారు. పద్మ పురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విన్నంతనే సకల పాపాలు పోయి సకల శుభాలు కలిగే ఈ పవిత్ర కథను విందాం. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, ఉత్పన్న ఏకాదశి ఏ విధంగా జరుపుకోవాలని అన్ని ఏకాదశుల కంటే ఎంత గొప్పదో తెలుపమని కోరుతాడు. వారి మధ్య సంవాదమే ఈ కథ. అర్జునుని ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు అతనితో ఇలా చెప్తాడు. కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ఆకారం ఈ రాక్షసునిది. అంతటి భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలు అందరూ భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడు అయిన ఇంద్రుడుని కూడా రాక్షసుడు జయించాడు. రాక్షసుడు 12 మంది ఆదిత్యలను, 8 మంది వసువులను, బ్రహ్మదేవుని, వాయుదేవుని, అగ్నిహోత్రుడిని ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వభావం ఎవరూ ఊహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్ని అంతటినీ శంకరుడికి ఇలా విన్నవించాడు. దేవదేవ, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులైనారు, భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని పొందడానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవు ఇవ్వండి అని ప్రార్థించాడు. దేవేంద్రుని ప్రార్థన విన్నా పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభమేముంటుంది? నీవు గరుడ ధ్వజడైన శ్రీమహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకొని నీకు కలిగిన దుస్థితిని శ్రీపతికి వివరించు. అందరూ శరణు వేడువాల్సింది. అతనే జగత్తునంతటిని పరిపాలించే జగన్మాతడు అతనే అని శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంటబెట్టుకుని జగన్మాతుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇంద్రుడు దేవతలు అందరినీ తీసుకొని పాలకడలి దగ్గరకు చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషువు పైన పవళించి ఉన్న భగవంతుని చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు.
కమల నాయనా, నీకు నమస్కారము. దేవతలు అందరికీ నీవే దైవము. పూర్వము మధు అనే రాక్షసుని చంపి మమ్మల్ని రక్షించింది నీవే. ఈనాడు మురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించడం న్యాయమేనా? ఒకసారి నీ విషయాలమైన నేత్రములతో మా వంక చూడు. మా బాధలు నీకు అర్థం అవుతాయి, తెలుస్తాయి. ఈ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్ని అందరినీ స్వర్గం నుండి తరిమికొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు. ఏగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే. మమ్మల్ని అందరినీ రక్షించమని పదే పదే ప్రార్థించుచున్నాము. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులై వారి వారి పదవులను పోగొట్టుకొని వికారుల ఉండే దిక్కులేని వారై భూమి యందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థన ఆలకించాడు శ్రీమహావిష్ణువు. ఇంద్రునితో ఇలా అన్నాడు: ఓ ఇంద్రదేవా, మీకు ఏ విధమైన భయము లేదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడువై ఉండు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైన కాని అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో సమరోత్సాహాన్ని పొందండి. నాతో పాటుగా చంద్రావతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీమహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలు. ఇక దేవతలందరూ దానవ నగరాన్ని ముట్టడించారు. ఈ రాక్షసుడు హఠాత్తుగా వచ్చిన దేవతా సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. బలపరాక్రమంతో విజయం నుంచి దేవతలను చితకబాదారు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతలు రాక్షసులు దాటికి తట్టుకోలేకపోయారు. దిక్కులకు యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు. కానీ శ్రీమహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూశారు దానవులు మూకుంబిడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేక అనేక ఆయుధాలతో ఆయన్ని చుట్టూ ముట్టారు. శ్రీహరి శంఖము, చక్రం, గద మొదలైన ఆయుధాలు అన్నింటిని ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్నా రాక్షసులు శరీరాలన్నీ శిథిలమయ్యేటట్లుగా త్రాచుపాము వంటి తీక్షణమైన బాణమును ప్రయోగించాడు. ఆ యుద్ధ రంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మురుడు ఒక్కడే యుద్ధ భూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటిమాటికి పోరు సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీదికి ప్రయోగించినా అది మురిని యొక్క తేజ ప్రవాపానికి పువ్వుల అతని మీద పడుతుంది. శ్రీమహావిష్ణువు ఎన్ని శాస్త్రములను అస్త్రములను ప్రయోగించిన ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బహు యుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బహుదండములతో కోపంతో కూడిన వాడై మురుని బాదుతున్నాడు. ఈ విధంగా మురినితో జనార్దనుడు 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడు.
అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలిసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బద్రికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతములలో హైమావతి అనే పేరు గల అందమైన గుహ ఒకటి ఉన్నది. మహాయోగీశ్వరుడు జగన్మాతుడు పడుకోవడానికి ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ 12 యోజనములు పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే ముర రాక్షసుడు ఆ గృహలోకి ఆ సమయానికి విష్ణుమూర్తి శరీరంలో నుండి మహా తేజోవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింప చేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది. దానవనాయకుడైన మురినితో యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఈ కన్య మురినితో ఇలా అంటుంది: ఓరి దానవాదమా, నిద్రపోయే వారిని చంపటానికి సిద్ధపడుతున్నావు, నీకు సిగ్గు లేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచింది, కవ్వించింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టించబడిందో ఏమో కాని ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగులు వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు కనుక సావధానంగా యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసిని శిరస్సును ఆ కన్య క్షణాలలో భూమి మీద పడేటట్లు నరికి వేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండటం చూశాడు. ప్రపంచానంతటికీ ప్రభువైన శ్రీహరి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యామణి చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ, నీవు ఎవరు అని అడిగాడు. నేను మీ హంస చేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపటానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసిగట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకములలోనూ శాంతి సౌఖ్యం నెలకొంటాయి. సర్వమనుహరించేది మీరే, నేను కేవలం నిమిత్తమును మాత్రమే. సమస్త లోకములలోని ప్రాణకోటి భయాన్ని కలిగించే ఆ రాక్షసుని మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తి నైనా నేనే చంపాను. అప్పుడు శ్రీమహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు. దుష్టుడైన ఆ రాక్షసుని సంహరించడం వల్ల నీకు పాపము ఏమీ అంటదు. ఇతన్ని చంపబడినందువల్ల దేవతలు అందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. పరమ పవిత్రురాలు నీవు రాక్షసుని చంపి మూడు లోకములకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువల్ల నేను కూడా ప్రసన్నుడయ్యాను. నీకు ఏ వరం కావాలో కోరుకో, ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను.
ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది. ఓ భగవాన్, నేను ఈ రాక్షసుని సంహరించడం వల్ల ప్రసన్నుడు అయినావు కదా. నేను పుట్టిన ఈరోజున ఎవరు ఉపవాసం చేస్తారో వారు మహాపాపములు నుండి తరించేటట్లుగా వరం ఇవ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి నక్తఫలంలో సగభాగం ఏకభుక్తం చేసినవారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరం. దీనిని నా యందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తిశ్రద్ధలతో జితేంద్రియులై వైకుంఠాన్ని పొంది 100 కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములను అనుభవించినట్లుగా వరమును అనుగ్రహించమని కోరింది. ఉపవాస వ్రతం కాని నక్త వ్రతం కాని ఏకభుక్తం కాని చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా ధనధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించు. నాకు వేరే కోరికలు లేవు. కనుక ప్రజల కొరకై కోరిన ఈ కోరికను నెరవేర్చమని మనవి చేసుకున్నది. కన్యక మాటలకు శ్రీమహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పము వరము కూడా శుభప్రదమైనవే. నీవు కోరినట్లుగానే తప్పక జరుగుతుంది. నాయందు నీ యందు భక్తి భావం గల మానవులు మూడు లోకములలోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంతేకాలములో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపినివై నీవు పుట్టినందువల్ల నీ పేరు కూడా లోకంలో ఉత్పన్న ఏకాదశి అని పేరు ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువల్ల ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానములు కంటే అధిక ఫలము, సమస్త వ్రతములు కంటే అధిక ఫలము ఏకాదశి వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యరత్నానికి వరం ప్రసాదించాడు. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత మహత్యాన్ని ఎవరైతే భక్తిశ్రద్ధలతో వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు వివరించాడు.